హలో ఫ్రెండ్స్, నేను ముందే ఒక 10 మీటర్లు ఫ్యాబ్రిక్ అయితే తెప్పించుకుని ఉంచుకున్నానండి. ఎందుకంటే మనకి ఆర్డర్స్ వస్తున్నాయి కదా, స్టిచ్చింగ్ ఆర్డర్స్, దాని గురించి. అయితే మనకైతే U.K నుంచి అయితే ఒక ఆర్డర్ అయితే వచ్చిందండి, బేబీ ఫ్రాక్స్ అనమాట. అంటే మదర్ అండ్ డాటర్ కాంబో కుట్టాను కదా, సేమ్ అదే మెథడ్లో మాకు ఇంకోటి కావాలి కాంబో అని. U.Kలో ఉంటారంట వాళ్ళు, ఇండియాకి రాబోతున్నారు వాళ్ళ కోసం. సో నేను దానికోసం కూడా ఇది యూజ్ అవుతుందని చెప్పేసి ముందుగానే నేను 10 మీటర్స్ తెచ్చే పెట్టుకున్నాను. దీంట్లోంచి మన సబ్స్క్రైబరు 5 మీటర్స్ కావాలక్క నాకు ఫ్యాబ్రిక్ పంపిస్తావా ఆర్డర్ పెట్టి అంటే సరే అని చెప్పానండి. కానీ దగ్గర దగ్గర మనకి రావడానికి 1 వీక్ పడుతుంది అనమాట. అయితే వీళ్ళు కూడా స్టేట్స్ నుంచి ఇండియాకి రావడానికి కూడా దగ్గర దగ్గర ఒక 15 డేస్ పడుతుంది. అంతలోపు ఈ సిస్టర్కి ఇచ్చేసాను అనుకోండి, మళ్ళీ ఆర్డర్ పెట్టొచ్చు కదా అని చెప్పేసి దీంట్లోంచి అయితే ఒక 5 మీటర్స్ అయితే తీస్తున్నాను. యాక్చువల్గా అయితే ఒక ఫోల్డింగ్ 1 మీటర్ ఉంటుందండి. అయితే నా దగ్గరికి రాగానే నేను ఎన్ని ఫోల్డింగ్స్ ఉన్నాయా ఏంటనే చెక్ చేసుకుంటాను. మనకి ఆర్డర్ అనేది అనుగారి దగ్గర నుంచి అయినా సరే, సూరత్ నుంచి అయినా సరే రాగానే ఎన్ని మీటర్స్ ఉన్నదని చెక్ చేసుకుంటానమాట. అయితే అది ఎన్ని ఫోల్డింగ్స్ ఉన్నాయో చూసుకుంటే ఎన్ని మీటర్స్ ఉన్నాయో తెలిసిపోతుంది. కానీ మనకి ఇచ్చేది మన సబ్స్క్రైబర్ కాబట్టి అలా మరీ బ్లైండ్గా ఇచ్చేయకూడదు. నేను మళ్ళీ కొలుచుకుని ఇస్తాను. ఒక్క 1 ఇంచ్ ఎక్కువ ఇస్తానండి. ఇలాగా నీట్గా చూసుకుని 1 ఇంచు ఎక్కువన్నా పర్లేదు కానీ తక్కువ అవ్వకూడదు అనమాట. మనకి బ్యాడ్ నేమ్ రాకూడదు కదా, అందుకుని. సో ఇలాగా ఎన్ని ఫోల్డింగ్ చేసుకుంటున్నాను, 2 మీటర్లు, 3 మీటర్లు, 4 మీటర్లు. యాక్చువల్గా ఫోల్డింగ్ దగ్గర కట్ చేసేసుకుంటే సరిపోతుంది, కానీ నేను ఎందుకు కట్ చేయట్లేదంటే మళ్ళీ మనకి కొంచెం తక్కువ వచ్చినా తక్కువ ఇచ్చినట్టే అనిపిస్తుంది కదా అవతల వాళ్ళకి. పైగా మన సబ్స్క్రైబర్ కాబట్టి నేను పక్కాగా కొలిచి మరీ ఒక 1 ఇంచ్ ఎక్కువే కట్ చేస్తాను. ఇక్కడ చూడండి, నాకు అక్కడ వరకు ఫోల్డింగ్ వచ్చింది, కానీ నేను ఒక 1 ఇంచ్ ఎక్కువ పెట్టుకుని కట్ చేస్తాను. ఇప్పుడు దీన్ని మనం పార్సిల్ చేయాలన్నమాట. వెంటనే ఇచ్చేస్తున్నాను. యాక్చువల్గా నేనైతే ఆర్డర్ పెట్టాక వాళ్ళకి ఇస్తాను, కానీ ఇంకా ఈ క్లాత్కి ఇంకా మనం ఆర్డర్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ వస్తూనే ఉంటాయి. అందుకని చెప్పేసి నేను ఫస్ట్ వీళ్ళకి పార్సిల్ చేసేస్తున్నాను. మీకు ఎవరికైనా ఫ్యాబ్రిక్ కావాలని చెప్పండి, లేదంటే మన అనుగారి దగ్గర తీసుకున్నా కూడా ప్రాబ్లం లేదు. ఎవరి దగ్గరైనా సరే స్టాక్ అనేది రెడీగా ఉందన్నమాట, నా దగ్గరైనా సరే వాళ్ళ దగ్గరైనా సరే. చాలా బాగుంది క్వాలిటీ అనేది అండి, చాలా చాలా బాగుంది. ఎన్నిసార్లు ఉతికినా కూడా చిరిగేటట్టే అనిపించట్లేదు నాకైతే. ప్రతిసారి చూసినప్పుడల్లా అనుకుంటాను నేను ఒక డ్రెస్ కుట్టుకోవాలి, నేను ఒక డ్రెస్ కుట్టుకోవాలని. ఇంకా అలా వెళ్ళిపోతానే ఉంది. అప్పుడే 2 నెలల నుంచి చూస్తున్నా, ఎప్పుడు అవుతుందో ఏమో నేను డ్రెస్ కుట్టుకోవడం. నేను రోజ్ ఫ్లవర్ డ్రెస్ కుట్టుకుందాం అనుకున్నాను, మళ్ళీ ఇంకో కస్టమర్ ఆర్డర్ ఇచ్చారు. అలా మరి లాస్ట్కి నాకు ఏ డ్రెస్ అయితే వస్తుందో లేదో నేను చూడాలి. ఫైనల్గా అయితే ఒకటైనా కుట్టుకుంటానండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితేనే. చూసారా ఎంత నీట్గా ఎంత స్మూత్గా కనిపిస్తుందో. ఇది 5 మీటర్స్ అనమాట. ఈ 5 మీటర్స్, ఇది వచ్చేసి మనకి ఇంకొక 5 మీటర్స్. ఇంకా నేను ఆర్డర్ పెట్టుకున్న తర్వాత నేను వాళ్ళకి స్టార్ట్ చేస్తాను.
సో దీంతోటే మనం చూసుకోవాలన్నమాట ఎన్ని ఉన్నాయి ఏంటనేది. ఇంకొక సిస్టర్ ఇంటి దగ్గర వాళ్ళు అడిగారనమాట, మాకు ఒక 3 మీటర్స్ కావాలి అని. వాళ్ళు ఇంకా మనీ ఇవ్వలేదు కాబట్టి మనం కన్ఫర్మ్ చేయడానికి లేదు. మనీ ఇచ్చిన వాళ్ళకైతే నేనైతే కన్ఫర్మ్ చేస్తాను. చూడండి ఎంత నీట్గా అనిపిస్తుందో చూడండి, స్మూత్గా చాలా బాగుంది క్లాత్ అయితే మాత్రం సూపర్గా ఉంది. ఎంతసేపు పట్టుకున్నా ఎంత స్మూత్గా అనిపిస్తుందంటే. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే, మన దగ్గర తీసుకున్నాం కదా ఆన్లైన్లో పేపర్స్ కవర్స్ తీసుకున్నాం కదా, ఆ కవర్లో పెట్టేసి కొరియర్ చేయాలి. నిన్నే నాకు మనీ అనేది ట్రాన్స్ఫర్ చేశారండి. నిన్న కాదు, మార్నింగ్ అడిగారు, మార్నింగే ట్రాన్స్ఫర్ చేశారనమాట. ఇంకా అందుకని ఇంట్లో కూడా ఆ ఫ్యాబ్రిక్ రెడీగా ఉంది. వేరే ఫ్యాబ్రిక్ రావడానికి కూడా టైం పడుతుంది కాబట్టి నేనైతే అడ్రస్ అవన్నీ రాసి పెట్టేశాను. మీకు కావాలంటే రోజ్ ఫ్లవర్ కావాలంటే రోజ్ ఫ్లవరు, లేదంటే హార్ట్ ఫ్యాబ్రిక్ కావాలంటే హార్ట్, బటర్ఫ్లై కావాలంటే బటర్ఫ్లై, ఏది కావాలంటే అది. ఇలా నీట్గా సదిరేసుకుని ఇలా పెట్టేసుకుని ఇక్కడ గమ్ము ఉంటుంది, గమ్ము జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ గమ్ము తీసేసేయండి. ఇక్కడ తీసేసుకుని ఇలాగ క్లోజ్ చేసేసుకుని ఇక్కడ ఒక గమ్ము ఉంటుంది, అది తీసేసుకోవాలి. అంటే ఇప్పుడు వచ్చేసి 9 అవుతుందండి, 9, 9:30 అవుతుంది. మన ఇదే టైంలో వెళ్తే కొంచెం బెనిఫిట్ ఉంటుంది అన్నమాట, ఎక్కువ మంది ఉండరు. లేదంటే మనం అక్కడే అలా నుంచుని ఉండాలి. ఇంకా గాలంతా తీసేస్తున్నాను, లేకపోతే వెయిట్ ఎక్కువైపోతుంది. ఇదంతా చేతికి అంటేసుకుంటుంది. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసేసుకుని పిన్స్ కొట్టేసి మళ్ళీ మనం ప్లాస్టర్ అనేది వేసేయాలన్నమాట. ప్లాస్టర్ కొంచెం గట్టిగా వేయాలండి, కొంచెం ఏమైనా లీక్ ఉన్నా కూడా తీసుకోరు వాళ్ళు. సో నెక్స్ట్ నేను కుట్టబోయేది ఏంటంటే కాలర్ తోటి మనకి ఆల్రెడీ చాలా నేను ఫుల్ వీడియో పెట్టేశానండి. అవే ఆర్డర్ వచ్చిందనమాట. మళ్ళీని 25th కల్లా ఇచ్చేయమన్నారు. సో నేనైతే స్టార్ట్ చేసేస్తాను. ఇక నీట్గా కట్ చేసి ఇంకో చూడండి రెడీ అయిపోయింది. ఇది పార్సల్ చేయడం. మీకు ఇలాగ ఎవరికైనా కావాలని చెప్పండి, నా దగ్గర ఏమైనా ఫ్యాబ్రిక్ ఉంటే పంపిస్తాను, ఓకేనా.